శ్రీజ.
చెల్లె శ్రీజ,
చెల్లె మరి శ్రీజ,
మిల్కి మికి
చెల్లె మిలికి.
మరి అలా తిరుగుతుందా బాగుంటుందని అన్న సింహం అని పేరు మీద ముగ్గురు చెల్లెళ్ళు మాత్రం మా అన్న మాకు ఎట్లగల్లా పడతాడని మరి నూట పదహారు రూపాయలు. ఓ విడిపోయిన
వీరసింహమా, నిన్ను మరవలేము మధుర దీపమా, నిన్ను మరవలేము మధుర దీపమా.
విడిపోయిన వీరసింహమా, నిన్ను మరవలేము మధుర దీపమా, నిన్ను మరవలేము మధుర దీపమా.
ఓ విడిపోయిన వీరసింహమా, నిన్ను మరవలేము మధుర దీపమా, నిన్ను మరవలేము మధుర దీపమా.
విడిపోయిన వీరసింహమా, నిన్ను మరవలేను మధుర దీపమా, మరవలేము మధుర దీపమా.
ఆ దివి నుండి భూమిపైకి దిగి వచ్చినవు, ఆ దివి నుండి భూమిపైకి దిగి వచ్చినవు, మా అందరి గుండెలను నిండిపోతివా. ఓ అన్నా, ఏ తోవనంతవు, ఏ దారినత్తవు,
ముగ్గురు చెల్లెళ్ళు
అన్నంట విలువట్టే
ముగ్గురు చెల్లెల్లో అన్నంత విలువబట్టే
పిలిచిన వలగాడు ఉరికిన దొరకడన్నా.
ఈయన దొరకబోడు.
పిలిచిన వలకాడో ఉరికిన దొరకడమ్మా.
ఓ చెల్లె
ఎల్లో
అన్నాను అడవిలిల్లు కడత
పోత ఉన్నా కట్టుకున్నా
అన్నాను పోత ఉన్నా అడిపిలో కట్టుకున్నా,
రానాని నేను
నేను అంటే రమ్మాని యముడానే,
రాని నేను అంటే రమ్మాని ఏముడానే.
ప్రేమగల్లా మీ అన్న కలిసినాడా,
అన్న పెట్టల్లా
ప్రేమల్లా మీ అన్న
అన్న పెట్టల్లా
భవగల్లా మీ
మీ అన్న బండల్లా కలిసినాడా.
ప్రేమగల్లా మీ అన్న బండల్లా గడిచినాడా.
ఓ సెల్లల్లో
మా అన్న లేడు అని నాతో
మరవ కుర్రి
అవ్వయ్య ఉండ ఉండు పైలాము అన్నారేమో.
అన్నాడవ్వా,
ఉండ్రు పైలమన్నాడన్నా.
పైలాము అన్నాడన్నా ప్రయాణమైనాడా.
నడమ్మ ప్రయాణమైనాడా.
ప్రయాణమన్నాడన్నా ప్రయాణమైనాడా.
మరి అన్న పేరు మీద ముగ్గురు చెల్లెలు మరి నూట పదహారు రూపాయల దానమమ్మ.
బ్రాహ్మడా
పోతే కథ కాంచెలు పోతే పోయిన వాళ్ళు అవ్వల మీద ఒట్టే వాళ్ళ మొగళ్ళ తోడే మంది సావుతురు. కథకాడికి రానే రావద్దు అత్త అయిపోయింది.
పోలే అత్తానే శనివారం మీ ఇంట్లో వస్తా, ఏది అది ఎత్తుకొస్తా పోరి.
ఏ మళ్ళీ వస్తారు మళ్ళా రారా.
మా ఇంట్లో అంతా ఏం సొమ్ము లేదు.
భయమైంది.
ఆడ చూసా అవో ఈ ఒడ్డు పిచ్చోడు మాట్లాడతానా? ఎవరైనా చూసా మాయం చేస్తా మరే.
బ్రాహ్మణయ్య ఏమంటావు నాయన?
అయ్యా ఆడళ్ళు ఏం పని లేకపోతే ఎండకాల దినము ఆకి ఇట్లా అతిశయం ఆడతారట. పైసలు పెట్టకుండా పిన్నిసి పెట్టాడు, అంతకన్నా అధ్వానమా?
కూసోరా కూసోరి జాగలేని అట్టేస్తాను.
ఉడుకుతాడు వాళ్ళని ఏం
అంతకన్నా అధ్వానమా? నీతో ఆట ఆడుతానయ్యా.
అరే బ్రాహ్మణ, నా ఊరు కాదు, నా పల్లె కాదు, నీ వద్ద ఏమున్నాయ్యా?
ఇగో ఈ మూటల వరాలు, ఓ ఆ మూటలు ముచ్చాలు, ఇగో బంగారు గజన, ఇగో పంచంగారు కట్ట బంగారుది. నువ్వు దానుకో.
వీళ్ళిద్దరు ఇట్లా మాట్లాడుతుంటే బామ్మ ఇదమ్మ ఎక్కడ పోతావంటే చల్లని ఆవగాలి తోటి వచ్చి విదర్భరాజు నెత్తిన పూనకమైతుంది. రాజు తీసి అటు ఇటు పెడితే అరవై ఆలోచనలు వస్తాయావో. ఊరు కాదు పల్లె కాదు, నాకు ఇన్ని భూములు జాగలు మేడలు మిద్దెలు భవనేశ్వరులు లచ్చల డబ్బు, ఆ ఏటి విన ఎడ్ల మంద పాటి విన పసల మంద కోళ్ళలు గోపురాలు మక్తలు మాల్యాలు ఇన్ని ఉన్నాయి. ఈ బ్రాహ్మడు నాయన వాడగలడా? ఆడివీడు మాత్రం గెలవగలగడని ధనం కోటలో ఉన్న ధనం అంతా తెప్పించాడు. బ్రాహ్మణ అయ్యదు ఒక దిక్కు పెట్టి రాజు ఒక దిక్కు పెట్టి కాటకు జోరు. బ్రాహ్మణానికి సిత్తులా పొత్తులా
నా సిత్తులో నీ బొత్తులయ్యా ఎల్లరికలు పట్టే నా బోరోకలు పడితే నీ
అంటే ఆమె గట్ల అనుకోని కచేరి వీణ ఓరి గిలగిల కవ్వాలు కవ్వాలైతే కవ్వాలన్నా గిలుగుతున్నాడా, కవ్వాలన్నా గిలుగుతున్నాడా, ధరణి ఉడక వస్తాడా. దేవుడాదికి రాలే, దయ్యమాదికి రాలే, ఏ కులం ఇరుతోడు ఆ కులాన్ని మొక్కుతాడట. గానాడు చూడు గవ్వలు పట్టుకొని ఏ దేవునికి చెయ్యి ఎత్తి మొక్కలేదు. ఓరి గిలగిల కవ్వాలు కవ్వాలైతేరా కవ్వాలల్లా గిలుగుతున్నాడా, ధరణి మీద ఉడక మాయమ్మ.
మొదటి డబ్బు భ్రమణయ్య
ఏమంటా
బంగారమంతా ఓడిపోతాడు. మళ్ళా గవ్వాలు చేతబట్టి డబ్బు కొట్టి డబ్బు లేపుతుంటే
ఉంటాడా
ఎండి వాయే బంగారం
బంగారం భయేనా
వరాలు తెచ్చి డబ్బు కొమ్ము పెట్టాను.
కొమ్ము పెట్టానా
మూడోట ఆడుతున్నాడు.
మూడో ఆట ఆడుతున్నాడా
వరాలు వాయే ముత్యాలు వాయే
వరవాయ ముత్యాలు వాయేనా
కెంపులు వాయే కెవరత్నాలు వాయే
కెంపులు వాయ రత్నాలు వాయేనా
ఎన్ని వట్ల గవ్వాలైతే
ఎన్ని వట్ల గవాలైతేనా
ఒలకపోతుంటే చూడు బ్రాహ్మణయ్యకు డాపు పడుతుంది, బామనయ్యకే డాపు పడుతుంది. ఓడి ఏటి విని ఎట్ల మందలు వాయే,
ఏడేడు మందలు వాయేనా
కాటి విని పసల మందలు వాయే,
వాయేనా
అడేడు మందలు వాయేనా
గొల్లలు వాయే గోపురాలు వాయే,
ప్రాలు వాయేనా
గోపురాలు వాయేనా
మత్తలు వాయే
మాల్యాలు వాయేనా
మందలు వాయే మాలాలు వాయేనా
అటువంటి గూడె కళ్ళ మంత్రి ఓడి భార్య విన నగలు తెచ్చి డాబుకు పెడితే భార్య విన నగలన్నీ ఓడిపోయి అరగుంటే జాగ లేకుండా జేబుల రూపాయి లేకుండా బ్రాహ్మణయ్యకు ఓడిపోయి ఆ గప్పుడే వారు ఆది కచేరా
నేనా
బామారావే ధర్మపతి
బదీరా
నాదాని పండ్ల కాడ కలగల్ల కలగల్ల రాజ్యమేనట్టు దేశమేనట్టు రాజ్యం వదిలిపెట్టి రాజ్య వీరులం అయినట్టు కలగలన్నారు. ఓరి కొడకరారా
చక్రవర్తిరా
కొడకారా
విక్రముడారా
నవ్వపు అని పిలవపోతీవి, నవ్వపు అని పిలవపోతీవి, పువ్వ కూడా కరువు ఆయన ఎవడు వద్ద దద్దులో ఇలా ఒకడు ఉడితే ఇంటికి లక్ష్యం, ఒకడు ఉడితే దద్దిరమాట. ఎట్టత్త మీరెవడు దద్దుర్ర కొడుకులారా, గల్లి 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 ఓడిపోయిండు.
ఓ అరే విదర్భ రాజా, ఈ ఆటలో ఓడినవా గెలిచినవా?
నీవేన నేను ఓడిపోయినా నాయన.
నాకు నేను ఓడిపోయినా కాబట్టి ఒక్క మాట రా, మూడు బాట్ల కాడ మన పది రూపాయలు కూడా కొట్టుకొని ఇంటి పోయి ఇంట్లో కూడా దొరుకుతాయా?
ఆడెక్కడ దొరుకుతాయి నాయన? వెనకటి పెద్దలు అన్నారు ఏడు పైసలు పోతాయో ఆన్నే మన్ను తూరుపాలు పట్టుకుంటే బాగుంటే మన రూపాయి మనకు దొరుకుద్దాట.
అరే అందుకే కాబట్టి మక్తులు మాల్యాలు గొల్లలు గొప్ప చుట్టాడు కొడుకు సూర్యులు రతన శిఖర భవనాలు అన్ని పోయినాయి కాబట్టి నీ భార్య నీ ఉంటే కానీ సొమ్మును డాపుకోము పెట్టు, దబ్బనా దొరుకుతానేవా నీకు మా రాజ్యదేశం దక్కుతుంది.
ఆ అన్ని పోయినాడు లేకుంటా. అయ్యా ఇక నడవరా, నీ దగ్గర ఏమున్నదిరా పెట్టి ఆడది అందుకు.
ఆ ఆహా
మరి మాత్రం బెల్లం కొట్టిన రాయోల కిందికి తల వంచను, నడవరాయిగా నీ భార్య పిల్లలు తోలుకోని, ఈ రాజ్యం నాది, దేశం నాదన్నాడు. అయ్యా బ్రాహ్మణయ్యా, నీవేనా నేను ఆడి ఓడిపోయినా, ఓడిపోయినా వాడిని గెలిచినాను నేను అనలేను.
ఆ ఆ ఆ ఆ
కానీ నడవరా నడవరా ఈ ఊళ్ళకెళ్ళి నీ పిల్లలు నీ భార్య తోలుకోమన్నా.
నడు
పచ్చి పేలంతరం చేసుకొని పసిపిల్లలు పట్టుకొని నేను ఏ ఊరికి పోవాలి? నీ కింద నేను జీతం ఉంటా నాయన, నువ్వు ఐదు ఇచ్చినా పది ఇచ్చినా కొంట పోయి నా భార్య పిల్లలు చదువుకుంటా. అనున్న రాజ్యబల మన్ను దీని బతకాలి. పది రూపాయలు లేకుండా మనం పాలలు దీవులు ఉండాలంటే నెమలి కన్నీళ్ళు వేటగాని ఏ వేటగానికి ఏం ముద్దు. నడవరా నువ్వే ఊరు పోతావు, నా ఊళ్ళో ఉంటే ప్రజలు నీ మాట వింటారు, నా మాట ఎవడినాడంటే రామ రామ రఘురామ దేవా అయ్యో రామ
నడు
మేడ వీణ కడగం పెట్టినాడు నడవ నడవ
అంటారమ్మా
నవ్విన భూలేడవా జాగలేడవా పైసనా పైస పదార్థం ఏడవా
నడరా బొర్రించుకున్నా కొడతావురా నన్ను.
ఉన్ననాడు ఎగురద్దు లేనాడు ఏడవద్దు, ఉన్ననాడు ఎగురద్దు లేనాడు ఏడవద్దు అన్నారు. బామా అని ఓడగొట్టి ఇంటికి వస్తే అడవై ఓడ ఇంకా ఏమున్న పడికి వచ్చిన ఎవరి సార్థం బావి దొరకలేదా, చెరువు దొరకలేదా, ఎల్లన్న వాడి సావ పేరమంటదో ఏమో. ఏ బావిలో నేను పడదు, ఏ చెరువులో నేను వాడి సత్తువా.
నడరా
ఏదన్నా బావి చూసుకొని నీ బావిలో పడి సత్తు, నా బాలాన్ని నేను పోతే నా పిల్లలు ఎవరు దాస్తారు?
అంత దూరం నుంచి ఈ ధర్మరాజు ఏడ్చుకున్న తండ్రి చిలుకలాని ముఖం చిన్నవేంది, అవతలాని ముఖాలు ఇవేంది, తెంపిన మామిడోళ్ళ కల చిన్నవాయరా. అయ్యో మండలి మామిడోలే మనసు కూడా చిన్నపోయినా భర్తన కళ్ళ చూసింది నాదానాల విధర్మరాజా, ఎన్నడు నీ కళ్ళల్ల కన్నీరు కనబడలేదు, ఎలా నీ కళ్ళల్ల కన్నీరు కనబడుతుంది నాయన.
ఎవరు నిన్ను ఎచ్చి మాటలు ఎచ్చు మాటలు
ఎచ్చు మాటలు నిన్ను అన్నారయ్యా. ఏయ్ వాడేం చెప్తాడే? భక్తులు మల్యాలు కొలను గోపుర చుట్టాడు కొడు సూర్యులు రత్న సిద్ధరమణ సొంత గ్రామం శివనందుల కూడా నా కింద ఓడిండు. నీ భర్త తీసుకొని ఇద్దరు పిల్లలు తీసుకొని కూడా నలుగురు కట్టుబాటుతోటి నాడు
నాతోటి ఆట ఆడిను, ఆటలు ఓడిపోయాను. నీ పిల్లలు తీసుకొని కట్టుబట్టలతోటి నువ్వు ఏ ఊరి కన్నావు, ఏ పల్లె కన్నావు, ఈ రాజ్యం నాది, ఈ దేశం నాది అన్నప్పుడు అప్పుడు అనుకున్నది ధర్మావతి దేవి, నాదాను ఆట ఆడిను, ఆట ఆడేటప్పుడు నేను ఆట ఆడుతారా, ఈ ఆటలో ఓడిపోతే నా భార్య గతి కావాలి, నా పిల్లలే గతి కావాలి. నువ్వు ఆట ఆడేటప్పుడు భార్య పిల్లలాదికి రాలేదా నాదా?
నాదా
ఈ ఆట పాడువా అమ్మ పువ్వు అనే వరకు పిల్లలకు పువ్వ కరువు చేతివా నాదా?
నాదా
ఆ తల్లి ప్రేమ చూడు, ఇద్దరి కొడుకుల తీసుకొచ్చి అగో బ్రాహ్మణయ్య కాళ్ళ కాడేసి అన్నది, నాయనా నా ఇద్దరి కొడుకుల తీసి నీ కాళ్ళ కాడేసిన నా ముఖం చూడకుండా నా కొడుకుల ముఖం చూసి ఏ భూములు ఎన్నడి శాశ్వతం కాదు, ఏ జాగలు ఎన్నడి శాశ్వతం కాదు, బంగారం ఎండి బంగారం ఏనాడక్కెర్రాదు నాయన. ఈ భూములు నువ్వు ఉంచుకో నాయన, ఈ జాగలు నువ్వు ఉంచుకో, ఎండి బంగారం నువ్వు ఉంచుకో కాదు. మమ్మల్ని ఎల్ల కొడితే ఏడ పోతావు నాయన, నాకు చిన్న యోడ నాకు పెద్ద యోడ, నేను అవ్వదాన్న నేను అయ్యదాన్న, నాకవ్వలేడు నాకయ్యలేడు, నాది అన్నలు లేని బతుకు, నాది తమ్ములు లేని బతుకయ్యా. నిన్నెక్కువేం కోరుకుంటేనే ఊరవుతల అరగుంట జాగిస్తే అరగుంట జాగులోన ఆరు కమ్మలు ఏడు పెంటల గుడి చేసుకొని నేను కోటింటి కొట్టారు తెచ్చి నేను బావనింటి బాసాలు తోముకొని ఆయన నా పిల్లల చదువుకుంటానే ఓ నానా, నా పిల్లల చదువుకుంటానే ఓ నానా,
పిల్లల చదువుకుంటానే
నీ బిడ్డ లాంటిదానయ్యా ఓ నానా.
నీ బిడ్డ లాంటిదాన్నయ్యా
అప్పటికి ఇప్పటికి అన్నది ఏడు అంటాడు తండ్రి పోయి ఏ కుల గుళ్ళంతా తల్లుంటే రోముకు రోగలు కట్టుకొని కొయ్యబోయి మొయ్యబోయి దంచబోయి దప్పకపోయి అవో ఆ తల్లి చూసినవా, అవో పిల్లల చాదుకుంటది ఆ తల్లి నా పిల్లల బతకాలనా.
నేను కొయ్యబోయి మొయ్యబోయి
ఒయ్య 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 ఒయ్య
నా పిల్లల ఆదుకుంటానే
పిల్లలు చదువుకుంటారే.
నా పిల్లలు పూలమ్మ గుర్తులు ముక్కుల బద్దలు ఆరు వేలు మూడు నెలల పిల్లలు కావాలి. నా పిల్లలు ఎత్తుకొని నేను ఏ ఊరికి పోవాలి? నా పిల్లలు ఎత్తుకొని ఏ పల్లెకు పోవాలి? అయ్యా మీ కాళ్ళు మొక్కుతానా?
నీకాల మొక్కుదనా.
ఏమిటే ధర్మపతి ఒక మాట అన్నావు. అయ్యా నా ముఖం చూడకున్నా, నా భర్త ముఖం చూడకున్నా, నా పిల్లల ముఖం చూసి ఊరవతలాడకుండా జాగితే జాగ్రత్తలు పూరి కూడా చేసుకుని నా కొడుకులు నా భర్తను చదువుకుంటా అన్నావు. ఏయ్ ధర్మపతి, నీ భర్తను కాపురైతే ఆ పొరాలు మీకు పుట్టిల్లు, నువ్వే నాతో కాపురైతే పొరాలు ఉంటుందా లంచే?
ఎంత మాట వలికినవే నానా, అందుకే అన్నారు ఆడి పుడికే పాడు పుడక ఆడిదాని బతికి అరవన్న బతుకన్నారు. ఇద్దరి కొడుకులను ఎత్తుకొని ధర్మాపతి అన్నది, నాద మన రాత ఎట్లా కానుంటే గట్లయితది. ఏళ్ళమంటే రాజ్యాలు కరువు, ఎక్క తిన్నామంటే రాజ్యాలు కరువు. మనం ఏ ఊరికన్నా పోయి
ధర్మవతి దేవి ఇవాళ తప్పు చేసుడు నా వంతు, తన్నుల వడుడు నీ వంతు అయిపోయారు. ఇప్పటికైనా ఒక్క మాట అడ్డమైన గాడిద కొడుక కుక్కల కొడుక అని ఆట విన మన్ను ఊయర నీ విన దుమ్ము ఊయర ఆట ఆడి రాజ్యం బోడగొట్టి పరాయం మొగోరు తోడు కొట్టెత్తి వనరే ఒక్క మాట అన్నా పోతివి బామా. అందుకే మీ అవ్వ మీ నాయనను వచ్చినాడు ఎనుకులాడి ఎనుకులాడి ధర్మపతన్న పేరు పెట్టిండ్రా. నీ ధర్మం తప్పపోతివా, నీ నాయ విడువపోతివి. ఒక్క మాట అన్నా చెడు మాట నీ నోట నన్ను అనపోతివమ్మ. రావే బావా ధర్మపతి దేవి, ఇక వాడు పాపం అనబోడు. ఇవాళ నీ భర్త నువ్వు కాపురం చేస్తే పుట్టిల్లు కానీ పిల్లలు నాకు పుట్టిల్లు అంటే నా పచ్చ పానాలు వెళ్ళిపోయి.
బుర్రించుకుంటే కొడతావు నన్ను.
లంగతనం ఏతే నాదుకు, దొంగతనం ఏతే నాదుకు. మనం లంగతనం ఏత్తవా దొంగతనం ఏత్తవా, ఏ ఊళ్ళే కన్నా పోయి అరక తిని మన పిల్లలు ఆదుకున్నావా? పిల్లలను ఎత్తుకొని ఇద్దరు భార్య భర్తలు అవ ఊరుకు దండం పెట్టి ఊరు దాటి భార్య భర్తలు. అవ్వ దిక్కు లేదు మాకు,
అయ్య నీకు లేదురా, అమ్మ నీకు లేదు నాకు. కొడుకులను ఎత్తుకొని తాను బయలు వెళ్ళునా అమ్మా, కొడుకులను ఎత్తుకొని అడిలో పోతాళ్ళు పోతూ ఊరికిన కాడ వండుకున్న తెల్లాలేసి నడక మొదలు పెట్టబట్టారా. ఇద్దరు భార్య భర్తలు పొద్దు ఊరికిన కాడ భర్త అటు వండుకుంటుంది, భార్య ఇటు వండుకుంటుంది, నడవ పిల్లగాళ్ళు వండుకుంటారు.
అనుకుంటా ఉన్నారా ఈ అడవిలోన
వాళ్ళు
ఉన్నారా రాతి అడవిలోన
అందుకే అన్నారు బ్రహ్మరాతలు బహు దొంగ రాతలు, తోలికింది రాతలు దొంగ రాతలు, మంచి బొట్టు కాదు మళ్ళా మలిపి రాతుడ కుంకుమ బొట్టు కాదు కుదిరి.
కుదిరించి పెట్టుడాకవ్వా
బ్రహ్మదేవుడు నా తల రాత రాసినప్పుడు వాని మనసు ఒప్పలేదా, కలము వందలేదా?
వందలేదా
ఈ రాతరాల
పాలుగాను నీ పాలుగా
అడవిలో వస్తాను చూడు, ఏడు పొద్దులు అవుతుంది, ఏడు మామూలు అవుతుంది, కడుపు అన్నం లేదు, కన్నీ నిద్ర లేదు, అన్నం లేని తల్లి చూడు వంటే సరిపాయం చచ్చిపోతుంది అవ్వ.
అవుతుంది అవ్వా.
అప్పటికి ఇప్పటికి అన్నారు తల్లి దంచగలిగితే పిల్లగాళ్ళకు బుక్కెడు అన్నట్టు తల్లికి అన్నం లేదా ఏమంటే చనిపాయం చచ్చిపాయం. అయ్యో పాల కొరకు పిల్లలైనా
పాలకొరకు పిల్లలైనా
పాలు లేని పిల్లలు వాదారు తల్లు. ఆ తల్లి ప్రేమన్నది రాదా, పాలు లేక మన పిల్లల ప్రాణం పోతుంది, నాద నేను బతకలేని ఈ పిల్లలను ప్రాణం దిగిరా, నా ప్రాణం తీసి పిల్లల ప్రాణం తీసి అయ్యో ఏ రాజ్యం అన్నము అంటే బాబా మిమ్మల్ని చంపుకున్నాక నేనెవరి కొరకు బతకాలి. రావే బాబా ఏదన్నా ఊరు రాపోతుందా పల్లె రాపోతుందా అని అప్పటి వరకు ఏడు రోజులు ఏడ్చుకుంటా వస్తాంటే వస్తాంటే అవో ఏడు సీతల పల్లె కత్తే చూడు, అవో మిట్ట మధ్యాహ్నం ఊరంతా తిరిగితే ఊళ్ళో ఏ ఒక్క తల్లి లేదా. ఏ ఊరు కొంచెం ఉన్నాయమ్మా అవి ఎరకల గుడిసెలైనా ఊరు కొంచెకున్న ఎరకల గుడిసెలు అవా గుడిసెల ముఖాన ఏదో వాళ్ళకి రీనత్తందని భార్య భర్తలు వాళ్ళు గుడిసెల కాడి కట్టను.